పాత నిబంధన, క్రొత్త నిబంధన గ్రంథం ఎప్పుడు ఎప్పుడు తర్జుమాలో ఏదో మార్పులు వచ్చేసాయి కానీ ఒరిజినాలిటీ ఏం మారలేదు. ఎందుకు తెలుసా? You cannot you cannot have a versions. ఈ దినాల్లో మన సెల్ ఫోన్స్లో ఓఎస్ ఉంటుందండి. ఓఎస్ అంటే ఆపరేటింగ్ సిస్టమ్. ఇది దాన్ని బట్టే మన సెల్ పనిచేస్తుంది. ఈ సెల్ ఫోన్లో డిఫరెంట్ ఆపరేటింగ్ సిస్టమ్స్ వచ్చాయి. దానికి ఏమని పేరు పెడతారంటే version one, two, three, four. ఈ లేటెస్ట్ వర్షన్ ఏదైతే ఉంటుందో ఆ సెల్ ఫోన్ చాలా స్పీడ్గా ఉంటుందండి. అంటే పాత వర్షన్ పాత వర్షన్ సరిగా పనిచేయదు కాబట్టి కొత్త వర్షన్ తీసుకొని వచ్చారు. పాత వర్షన్ వైరస్ అటాక్ చేస్తుంది, లేకపోతే నీ ఫోన్ హ్యాక్ చేయొచ్చు, ఏవేవో చేయొచ్చు. అందుకే ఏం చేస్తారంటే అప్డేటెడ్ వర్షన్స్ వస్తాయండి. కానీ మోషే ఇదే చదివాడు, ఇస్రాయేల్ ఇదే చదివాడు, దావీదు ఇదే చదివాడు, పౌలు ఇదే చదివాడు, ఈరోజు నువ్వు కూడా ఇదే చదువుతున్నావు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఇది మనుషుడు రాసింది కాదు. తిమోతి పత్రికలో రాయబడి ఉంటుంది, దైవావేశము వలన కలిగిన ప్రతిలేఖనం. Every word, every sentence is inspired by the Holy Ghost. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో రాయబడింది. ఏదో కూర్చొని నాకు తలంపు వచ్చింది కదా రాసుకున్నటువంటిది కాదు, లేదా ఏదో దూరం నుండే చూసి అది ఇట్లా ఉంటుందేమో రాసుకున్నటువంటి కవితా ధోరణిలో రాసినటువంటిది కాదు. అందుకే వేల సంవత్సరాలు నిడి ఉంటుందండి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. కానీ అన్నిటి యొక్క సారాంశం ఒకటే, యేసు ప్రభు ద్వారానే మనిషి పరలోకానికి వెళ్ళగలడు. యేసు ప్రభువే మనిషిని తయారు చేశాడు. యేసు ప్రభు యేసు ప్రభువే మనిషి కోసం ప్రాణం పెట్టాడు అనేటువంటి తప్ప వేరొకటి ఉండదండి. ఎందుకు తెలుసా? ఇది దైవావేశం వలన కలిగిన లేఖనం. ఇప్పుడు ఒక ప్రశ్న, వెలకట్టలేని వాక్యాన్ని నువ్వు చదువుతున్నావా? మేలిమి బంగారము కంటే కోరదగినది కదా. అంటే తప్పిపోదు, తప్పిపోదు. అప్పుడప్పుడు మనం చూస్తున్న బంగారు రేటు కుప్పగూలిపోయింది, మార్కెట్ బంగారం మార్కెట్ కూలిపోయింది, బంగారం మార్కెట్ కూలిపోతుంది. కానీ ఈ వాక్యము ఎప్పుడు కూలిపోదు. ఈ వాక్యం ఎప్పుడు స్థిరముగా ఉంటుంది. ఈ వాక్యం ఎప్పుడు పనిచేసేటువంటి వాక్యం. ఈ వాక్యం నెరవేరుతూ ఉంటుంది. ఈ వాగ్దానాలు పనిచేసే వాగ్దానాలు దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. అందుకే దావీదు అంటాడు, ప్రభా వీటిని గైకొనుట వలన గొప్ప లాభం ఉంటుంది ప్రభా.
బంగారం నా దగ్గర పెట్టుకుంటే టెన్షన్ కదా. ఎందుకు? బంగారం వేసుకొని పోతూ ఉంటే ఎవడొచ్చి లాక్కపోతాడో, మెడ తగ్గుతుంది, కింద పడతా, మోకాళ్ళు ఇరుగుతాయి, మూతి ముక్కు అన్నీ వాసిపోతాయి. కాబట్టి బంగారము కంటే కోరదగినది దేవుని యొక్క వాక్యం. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం నీ దగ్గర ఉంటే, నీ వాక్యానికి లోబడుతుంటే, నీ నీ జీవితంలో అది రెండంచుల ఖడ్గముగా ఉంటూ సాతాను కూడా భయాన్ని పుట్టిస్తుందండి. సాతాను కూడా భయాన్ని పుట్టిస్తుంది. అందుకే దావీదు అంటాడు, ప్రభా నా దగ్గర ఉండే బంగారం చూసి సాతాను ఏం పోదు ప్రభా, సాతాను పారిపోడు ప్రభా, కానీ నీ వాక్యాన్ని బట్టి సాతాను నేను ఎదుర్కోగలను. నీ వాక్యం రెండంచుల గల ఖడ్గం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎందుకు వాక్యం శక్తి కలిగిందంటే తప్పిపోనటువంటి వాక్యము. ఆకాశం భూమైనా గతించిపోతుంది, కానీ పొల్లైనా సునైనా తప్పిపోనటువంటి వాక్యం. బంగారం తప్పిపోతుంది. బంగారం నమ్ముకున్న వాళ్ళు, బంగారం కలిగినటువంటి వాళ్ళు కొన్ని సందర్భాల్లో బాధపడతారు, నష్టపోతారు, కష్టపడతారండి. కానీ బైబిల్ నమ్ముకున్న జీవితాలు ఎప్పుడు కూడా ఆ రకంగా ఉండవు. రెండవదిగా రెండవదిగా ఈ వాక్యము మనుషుల ద్వారా రాయబడింది కాదు, దైవావేశం వలన రాయబడినటువంటి వాక్య భాగం. అందుకే దేవుడు రచించినటువంటిది. మిగిలినవన్నీ కూడా మనుషులు రాసుకున్నవే. మిగిలినవన్నీ కూడా only one book in this world which was written by the inspiration of the Holy Spirit. పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రచించబడినటువంటిది, ప్రేరేపించబడినది ఏదైనా ఉందంటే, అలా చెప్పబడింది ఏదైనా ఉంది అంటే ఒక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా వేల కొలది వెండి బంగారు నాణాల కంటే కోరదగిన వాక్యం నీ చేతుల్లో దేవుడు ఉంచాడు. ఈరోజు చదివావా? ఈరోజు ఆ వాక్యాన్ని పట్టుకున్నావా? మరి నీ జీవితానికి విలువ ఏ రకంగా వస్తుంది? ఏ రకంగా వస్తుంది? దేవుని బిడ్డలారా, ఎందుకు బైబిల్ విలువ కలిగిందంటే అది తప్పిపోనటువంటిది. రెండవదిగా దేవుని ద్వారా ప్రేరేపించబడినటువంటిది. మూడవదిగా మూడవదిగా ఈ వాక్యములో ఉన్నటువంటి శక్తి ఏంటి తెలుసా? మనిషి యొక్క అతి ప్రధానమైన సమస్యకు పరిష్కారం ఇవ్వగలదు ఈ వాక్య భాగమే. ఈ వాక్యమే ఏంటి పరిష్కారం తెలుసా? మనిషి పాపమును జయించలేక ఏ రకంగా పాపము నుంచి బయటపడాలి అనుకుంటూ ఉండగా బైబిల్లో రాయబడినటువంటి మాట మనిషికి ధైర్యాన్ని ప్రసాదించిందండి. ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు, కానీ బైబిలే చెప్తుంది, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసు క్రీస్తు నందు నిత్య జీవము. హల్లెలూయా. పాపము మనిషిని నరకానికి తీసుకొని పోతూ ఉంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, పాపం వలన వచ్చు జీతం మరణం, కానీ ఆ మరణంలోనికి వెళ్లకుండా యుగ యుగాలు ప్రభుతో జీవించడానికి ఈ వాక్యమే మార్గం, ఈ వాక్యమే మార్గం. అందుకే దావీదు అంటున్నాడు, నన్ను నరకం నుంచి పరలోకానికి తీసుకొని వెళ్ళేటువంటిది నా బంగారం కాదు ప్రభా, నీ వాక్యం, నీ వాక్యం. అందుకే దావీదు అంటాడు, వేల కొలది వెండి బంగారు నాణాల కంటే నీ వాక్యము కోరదగినది. నీ దగ్గర బంగారు చైన్ ఉందా, అదేమంటారు సరుడుందా, ఇంకా ఏమేమి ఉన్నాయో అవి ఉన్నాయా లేదా అది కాదు ప్రాముఖ్యం. Are you following this word of God? ఈ వాక్యాన్ని నువ్వు పాటిస్తున్నావా?
దైవావేశం వలన పల కలిగిన ప్రతి లేఖనము అది ఖండించుటకును, ఉపదేశించుటకు, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ప్రయోజనం ప్రయోజనం ఈ బైబిల్ ద్వారా ఉంటుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, నీ దగ్గరున్న బంగారాన్ని పడేయి. ఎందుకు తెలుసా? ఆ బంగారం ఇవ్వలేనటువంటిది బైబిల్ ఇవ్వగలదు. హల్లెలూయా. మూడవదిగా మూడవదిగా ఏది విలువైనటువంటిది బంగారం కంటే? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
చాలు. ఇక్కడ పేతురు అంటున్నాడు, నశించిపోవు సువర్ణము, నశించిపోవు సువర్ణము. అప్పుడప్పుడు ఈ బంగారం ఏమైపోతుంది అంటే డల్ అయిపోతుంది, మందగిలిపోతుంది, అంటే ప్రకాశం తగ్గిపోతుంది. ఎందుకు? మన శరీరం పైన ఉన్నటువంటి మన్ను, లోకంలో ఉండే మన్ను దానిపైన పడి దాని ప్రకాశాన్ని మెల్లిగా తగ్గిస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాం? దాన్ని ఒక గోల్డ్ స్మిత్ దగ్గర తీసుకెళ్తే ఆ వ్యక్తి దాన్ని బాగా సానబట్టి, లేదా ఇంకా ఎక్కువగా డస్ట్ ఉందంటే it goes through the furnace, ఒక అగ్ని ద్వారా తీసుకొని వెళ్తాడు. అప్పుడు ఈ బంగారము ప్రకాశిస్తుంది అని చెబుతూ ఏమంటాడంటే, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం. దేవుని బిడ్డకున్నటువంటి విశ్వాసము బంగారము కంటే అమూల్యమైనటువంటిదంట. బంగారము కంటే అమూల్యమైనటువంటిది. ఒకటి, దేవుని బిడ్డ జీవితంలో ఉన్నటువంటి ఆత్మ బంగారము కంటే విలువైనటువంటిది. రెండు, దేవుని యొక్క వాక్యము మేలిమి బంగారము కంటే, విస్తారమైన మేలిమి బంగారం కంటే కోరదగింది. మూడవదిగా నీ విశ్వాసం, నా విశ్వాసం మేలిమి బంగారం కంటే విలువ కలిగింది. ఎందుకు విలువ కలిగింది అంటే, నిజంగా నువ్వు దేవుని పట్ల విశ్వాసం కలిగి, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, అమ్మో దేవునికి నేను లెక్క చెప్పాలి అని భయభక్తులతో దేవుని యందు విశ్వాసంతో ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో, ఎప్పుడైతే పరిశుద్ధంగా జీవిస్తావో, అమ్మో నేను దేవుని బిడ్డగా నా జీవితంలో నేను నా యొక్క జీవితాన్ని కాపాడుకోవాలి, భద్రం చేసుకోవాలి అని ఎప్పుడైతే నువ్వు జాగ్రత్త వహిస్తావో, దేవుని పైన విశ్వాసం ఎప్పుడైతే నీకు అధికమవుతుందో, దేవుడు ఉన్నాడని నువ్వు భయపడుతూ జీవిస్తావో, నీ కంటికి దేవుడు కనబడకపోయినా ఏదో ఒక రోజు దేవుడు నన్ను గమనిస్తున్నాడని విశ్వాసంతో నువ్వు జీవిస్తావు చూసావా, విశ్వాసంతో ప్రార్థన చేస్తావు చూసావా, విశ్వాసంతో దేవునికి కానుకలు ఇస్తావు చూసావా, విశ్వాసంతో నువ్వు వాక్యానికి లోబడతావు చూసావా. ఆ విశ్వాసం ఎలాంటిది తెలుసా? ఆ యొక్క దేవుని పట్ల నీకున్న విశ్వాసం ఎలాంటిది తెలుసా? నీ జీవితంలోకి ఏం తీసుకొని వస్తుంది? అదే ఏడవ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై ఈ విశ్వాసం ఏం చేస్తుందంట? యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనత కలుగుటకు కారణమగును. యేసు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు నీ బంగారం ఉండదు, నీ వెండి ఉండదు, నీ సర్టిఫికెట్ ఉండదు, నీ అసెట్స్ ఉండవు, నీ యొక్క నీ యొక్క బ్యాంకులో ఉండేటువంటిది ఏది కూడా ఉండదు. ఒక్కటే ఒకటి, దేవుని ఎదుట నీకు మెప్పును తీసుకొని వచ్చేటువంటిది ఏంటి తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, రెండవదిగా మహిమయు ఘనతయు కలుగుటకు కారణం ఏది? విశ్వాసం. దేవుని పట్ల నీకున్న విశ్వాసం. దేవుడున్నాడు, నన్ను చూస్తున్నాడు అని పరిశుద్ధంగా జీవించి, దేవుడు గమనిస్తున్నాడు అని నీతిమంతంగా నువ్వు జీవిస్తే, దేవుడు గమనిస్తున్నాడు అని విశ్వాసంతో భయభక్తులతో నువ్వు జీవిస్తే, నిన్ను నీ కుటుంబాన్ని భయభక్తులతో పెంచుతూ ఉంటే, బైబిల్లో వ్రాయబడింది, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు విశ్వాసానికి దేవుడు ఏం చేస్తాడు? వెలగడతాడు. బంగారము దేనికి పనికిరాదు. బైబిల్లో వ్రాయబడింది, బంగారం భూమిలో ఉంటుంది కదండి. బంగారం భూమిలోనే కదా, మనం భూమిపైన ఉండేటువంటి వాళ్ళే కదా, భూమిపైన ఉండేటువంటి వాళ్ళు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ అంతరిక్షంలో ఉండేటువంటి ఏమంటారు వాళ్ళని, ఏలియన్స్ అంటారు కదా, ఇది గ్రహాంతర వాసులు. గ్రహాంతర వాసులు ఎవరు కూడా కమ్మలు పెట్టుకొని ఏం కనపడరు వాళ్ళు. గ్రహాంతర వాసులు చాలామంది ఫోటోలు చూసింటాం. అంటే నాకు అనిపిస్తుంది భూలోకంలో ఉండే వాళ్ళకే బంగారం పిచ్చి, భూలోకంలో ఉండే వాళ్ళకే బంగారం పైన మక్కువ. దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆ మధ్యాకాశంలో లేదా ఆ పరలోకంలో తీర్పు దగ్గర మనం నిలబడినప్పుడు నీ విశ్వాసమే నీకు మెప్పును మహిమ ఘనతనిస్తుంది, బంగారం ఇవ్వదు. పేతురు అంటున్నాడు, అమూల్యమైన విశ్వాసాన్ని కాపాడుకోండి, కాపాడుకోండి. దేవుని బిడ్డలారా, శోధనలు వస్తే ఎందుకు తెలుసా? ఆ విశ్వాసం నుండి పడగొట్టడానికి. ఆర్థిక ఇబ్బందులు వస్తాయి విశ్వాసం నుండి పడగొట్టడానికి. చెడ్డ చెడ్డ తలంపులు వస్తాయి విశ్వాసం నుండి ప్రక్కకు నిలబెట్టడానికి, పక్కకు తీసుకెళ్ళడానికి, పడగొట్టడానికి. ఎందుకు తెలుసా? దేవుని దగ్గర మెప్పు కాదు, తిట్లు చీవాట్లు పొంది దేవుని యొక్క కోపానికి మనం గురి కాకుండా ఉండాలి అంటే ఒక్కటే ఒకటి, have faith in your life. నీ జీవితంలో నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును. నువ్వు బ్రతకాల్సింది, నా దేవుడున్నాడు సహాయం చేస్తాడు, నా దేవుడున్నాడు నన్ను పోషిస్తాడు, నా దేవుడున్నాడు నన్ను బాగు చేస్తాడు, నా దేవుడున్నాడు నా అవసరం తీరుస్తాడు, నా దేవుడున్నాడు మనకు ఒక మందిరాన్ని ఇస్తాడు. ఈ విశ్వాసంతో ఎప్పుడైతే జీవిస్తామో దేవుని ఎదుట మెప్పును మహిమ ఘనత కలగడానికి కారణమవుతుంది. అందుకే హెబ్రీ పదకొండులు అంటారు, దీనిని బట్టి, రెండవ వచనం ఉంటుంది హెబ్రీ పదకొండు రెండులో, దీనిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. దేన్ని బట్టి? అబ్రహాము తన ఆస్తిని బట్టి కాదు, యోబు తన ఆస్తిని బట్టి కాదు, లేకపోతే లేకపోతే బైబిల్లో ఉండేటువంటి ఆయా వ్యక్తులు వాళ్ళ కలిగిన దాన్ని బట్టి కాదు, పెద్దలు దీనిని బట్టియే సాక్ష్యము పొందిరి. దేవుని దగ్గర సాక్ష్యం ఏంటి తెలుసా వచ్చేది? దేవుని దగ్గర మెప్పు ఘనత ఏది తెలుసా వచ్చేది? నీవు దేవుని పట్ల చూపించేటువంటి స్థిరమైన అచంచలమైన విశ్వాసం.
దేవుని బిడ్డలంగా సమస్యల మధ్య, శోధనల మధ్య, కష్టాల మధ్య, కన్నీటి మధ్య విశ్వాసం కలిగి మనం జీవిస్తే నీ విశ్వాసము బంగారం ఇవ్వలేనటువంటి మెప్పును, ఘనతను దయచేస్తుంది దయచేస్తుంది. దేవుని బిడ్డలారా, మూడు విషయాలు చెప్పాను. ఒకటి, నీ ఆత్మ విలువ కలిగింది. నెంబర్ టూ, దేవుని యొక్క వాక్యం విస్తారమైన మేలు బంగారం కంటే కోరదగింది. మూడు, అమూల్యమైన నీ విశ్వాసం. నాలుగవదిగా ఇప్పుడు కొంచెం మన ట్రాక్ మారుద్దాం. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం.
గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి.
గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. ఒక వ్యక్తి జీవితములో ఒక వ్యక్తి జీవితంలో శ్రేష్టమైనది ఏంటి తెలుసా? ఇందాక ఇవన్నీ కూడా స్పిరిచువల్ లైన్లో మనం చూసాం. ఆత్మ, వాక్యము, ఆ తర్వాత విశ్వాసం. These are from the spiritual angle. కానీ ఇప్పుడు లోక సంబంధంగా శారీరకంగా ఆలోచన చేస్తే నీకుండేటువంటి మంచి పేరు ఉంటుంది చూసారా? ఆ మంచి పేరు కొన్ని లక్షణాలను బట్టి వస్తుంది చూసారా? అది బంగారము కంటే కోరదగిందంట. బంగారము కంటే కోరదగినది. దేవుని బిడ్డలారా, పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక పేరు ఉంటుందండి. పుట్టిన ప్రతి ఒక్కరికి, ఒకసారి నేను వాక్యంలో చెప్పాను, చాలా పేర్లు ఉంటాయి మనకు. ఇంట్లో ముద్దు పేరు ఉంటుంది, ఫ్రెండ్స్ అడ్డ పేర్లు పెడతారు, లేకపోతే పుట్టినప్పుడు ఒక పేరు ఉంటుంది, చాలా రకాలైనటువంటి పేర్లు ఉంటాయి. కానీ బైబిల్లో వ్రాయబడింది, నువ్వు ఏ పేరైనా కలిగి కలిగి ఉండు, ఒక్కటి మాత్రం వాస్తవం, నీ పేరు నీకు గొప్ప ఐశ్వర్యము కంటే శ్రేష్టమైన మంచి పేరుని ఇవ్వగలిగిందా? యూదా ఇస్కరియోతు పేరు ఎందుకు పెట్టుకోరండి? ఎవరు పెట్టుకోరు యూదా ఇస్కరియోతు పేరు? ఎందుకు? ఆ పేరు వింటుండగానే మనకు యేసు ప్రభుని అప్పగించాడు, నా కుమారుడు యేసు ప్రభుని అప్పగించే దరిద్రమైన బ్రతుకు వద్దు అని ఆ పేరు పెట్టుకోం మనం. అంటే మనం మన మన పేరు మంచి పేరుగా ఉండాలని మనం కోరుకుంటాం కదా. బైబిల్ కూడా అంటుంది, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు. ఐశ్వర్యం ఎంతైనా ఉండి, కానీ ఐశ్వర్యం కాదు, దాని దాని ముందు నీ పేరు ఉంటుంది. సుధీర్ అంటే నాకు ఏం పేరు వస్తుందో మీ దగ్గర, that gives me lot of value in the sight of the almighty God. దేవుని దగ్గర నాకు నిజమైన గుర్తింపుని ఇచ్చేటువంటిది ఏంటి తెలుసా? ప్రజల దగ్గర నాకు వచ్చినటువంటి మంచి పేరు, నేను పనిచేసే ఆఫీస్లో నాకు వచ్చినటువంటి మంచి పేరు, నా బంధువుల దగ్గర నాకు వచ్చినటువంటి మంచి పేరు, లేదా నా యొక్క ఇరుగు పొరుగు వారి దగ్గర నాకు వచ్చినటువంటి మంచి పేరు, that is always countable. అది ఎప్పటికీ లెక్కలోనికి దేవుడు తీసుకుంటాడు, లెక్కలోనికి దేవుడు తీసుకుంటాడు. ఏం పేరు సంపాదిస్తున్నావు? చర్చికి వచ్చాం కాదు, వాక్యం వింటున్నామని కాదు, ఎలాంటి పేరు సంపాదించుకుంటున్నాం? కొట్లాట మారది, తంటాలు చెప్పేటువంటిది, పుల్లలు పెట్టేటువంటి వాళ్ళు, లేకపోతే గుంతలు దొబ్బే వాళ్ళు, ఏం పేర్లు పెడుతున్నారో మనకు తెలుసు. మనం ఎలాంటి వారో మనకు తెలుసు. మన పేరును బట్టి మనము ఏ రకం గుర్తించబడుతున్నాం. అందుకే యేసుప్రభు అంటాడు, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహింపరచునట్లు. భూలోకంలో నువ్వు చేసే మంచి పేరు ఏంటి తెలుసా? మంచి కార్యాలు ఏం తెలుసా? నీకు మంచి పేరునే కాదు, it will have its effect in heaven. పరలోకంలో కూడా దాని ప్రభావం ఉంటుంది. ఏంటి ఆ ప్రభావం? పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు. మనుషుల ఎదుట మీ సత్క్రియలు పరలోకమందున్న తండ్రిని మహిమపరచునట్లు. దేవుని బిడ్డలారా, రక్షించబడినటువంటి నీ జీవితంలో ఏం పేరును ఇంతవరకు సంపాదించుకున్నావో ఆలోచించు. ఏ పేరును సంపాదించుకున్నావు? ఒక తండ్రిగా నాకు ఏం పేరు వచ్చింది నా ఇంట్లో? ఒక కుమారునిగా నా ఇంట్లో ఏం పేరు వచ్చింది? ఒక భర్తగా నాకు తెచ్చుకున్న పేరేంటి? ఒక సేవకునిగా నాకు వచ్చినటువంటి పేరేంటి? That is always countable in the spiritual. ఆత్మలోకంలో ఇది చాలా విలువైనటువంటిది, చాలా విలువైనటువంటిది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఏం పేరు కలిగి ఉన్నావు నీ ఇంటిలో, నీ ఆఫీసులో? నీ యొక్క నీ యొక్క నీ యొక్క పేరు దేనికి వాడబడుతుంది? ఒక్కసారి ఆలోచించమని ప్రభు నా ముందు కోరుతున్నా. బైబిల్లో వ్రాయబడింది, మంచి పేరు గొప్ప ఐశ్వర్యము కంటే, గొప్ప ఐశ్వర్యము కంటే అతని అతని దగ్గర ఉండేటువంటి లక్షణాలు, దయ, అతని జీవితంలో ఉన్నటువంటి ఫేవర్ అనేటువంటిది బంగారం కంటే కోరదగినది, బంగారం కంటే కోరదగినది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో బంగారము కంటే కోరదగిన మంచి పేరు నీ జీవితంలో తెచ్చుకుంటున్నావా? ఉన్న పేరును పోగొట్టుకుంటున్నావా? లేదా అసలు ఏం పేరు లేకుండా ఏదో ఒక అనామకునిగా, దేవుడు లేని వ్యక్తిగా, భక్తి లేని వ్యక్తిగా, పాపం కలిగిన వ్యక్తిగా జీవిస్తూ ఉంటే that is not going to give you any value. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాన్ని పరీక్షించుకుందాం. ఎలీఫజ్, తేమానుడైన ఎలీఫజ్ అంటున్నాడు, నీ బంగారం తీసుకొని మట్టిలో పడే, నీ బంగారం తీసుకొని సముద్రం దగ్గర ఉండే రాళ్ళలో పడే. ఎందుకు తెలుసా? దానికంటే శ్రేష్టమైన ఉన్నాయి, దానికంటే శ్రేష్టమైన ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఇవి మన జీవితాల్లో కలిగి నీ ఆత్మ విలువ కలిగిందిగా నువ్వు జాగ్రత్తగా నీ ఆత్మను కాపాడుకుంటూ పరిశుద్ధంగా జీవిస్తే, రెండోదిగా బైబిల్ చదువుతూ బైబిల్ ప్రకారం నీ జీవితాన్ని మలుచుకుంటే, మూడోదిగా శోధనల మధ్య విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా, కష్టములో ఎదురీతల మధ్య దేవుని విడిచిపెట్టకుండా స్థిరంగా ఆయన పైన విశ్వాసం కలిగి జీవిస్తే, మంచి పేరును లోకంలో సంపాదించుకునే వ్యక్తివైతే నీ జీవితం ఎక్కడ ఎండ్ అవుతుందో తెలుసా? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి చదువుదాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడెను, పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. పట్టణము శుద్ధ సువర్ణముగా ఉన్నది. పంతొమ్మిది, ఆ పట్టణపు ప్రాకార పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైఢూర్యం, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నం, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, పదియవది సువర్ణల సునీయము, పదకొండవది పద్మరాగము, పన్నెండవది సుగంధము. దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది. పద్దెనిమిదవ వచనంలో పట్టణమంతా శుద్ధ సువర్ణ, పట్టణం మొత్తము శుద్ధ సువర్ణము. బంగారములో కొంచెమైనా కల్తీ ఉంటుంది, తరుగు అంటారు కదా, తీసేస్తాం మనం, పోతుంది దాంట్లో. పరలోకంలో ఉండే దాంట్లో బైబిల్లో వ్రాయబడింది శుద్ధ సువర్ణం. దాంతో కల్తీ కానీ మిక్సింగ్ కానీ లేదు. పట్టణం మొత్తము శుద్ధ సువర్ణం. రెండవదిగా ఇరవై ఒకటో వచనం, దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది. ఈ వాక్యం చదువుతుంటే నాకు ఆశ్చర్యం వేసిందండి. ఎందుకు తెలుసా? మనము ఇండ్లు కట్టుతున్నప్పుడు రాళ్ళు మనం తెస్తాం, పునాది రాళ్ళు తెస్తాం. పునాది రాళ్ళు ఎవరన్నా ఫోటో తీసి దాన్ని పరీక్షకు పంపి ఇది మంచి రాయా కాదని చూస్తారా? ఎవడు చూడు. రాయి వచ్చిన రాయి కదా, ఆ రాయి పడుతున్న కన్నా టకా దబా దబా శబ్దం వస్తుంది, అమ్మో ఎంత స్ట్రాంగ్ ఉంది రాయి అనుకొని ఆ రాయితో కట్టేస్తాం. అది రాయి. కానీ బైబిల్లో వ్రాయబడింది చాలా అమూల్యమైన నానావిధ రత్నములతో ఆ పునాది వేయబడిందంట. ఒక్కొక్క రాయిని గురించి చెప్పారండి, ఒక్కొక్క రాయిని గురించి చెప్పారు. అంటే పరలోకంలో పునాది మొదలుకొని the best, అమూల్యమైనటువంటిది, కాంప్రమైజ్ కాలే దేవుడు, అమూల్యమైనటువంటిది. ఇప్పుడు ఎందుకు అంతగా నేను స్ట్రెస్ చేస్తున్నానంటే, శుద్ధ సువర్ణం పట్టణం అంతా పునాది అమూల్యమైనటువంటిది, మా రాజవీధి సువర్ణమయమైనటువంటిది. మరి ఇంత సువర్ణమైన దాంట్లో ఎవరు పోతారంటే అమూల్యమైన వెలకట్టలేని విలువైనటువంటి ఆత్మను కలిగి, వాక్యాన్ని కలిగి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ శోధనల మధ్య ఎవరైతే స్థిరంగా ఉంటారో, నాలుగవదిగా వాళ్ళ జీవితంలో భూలోకంలో మంచి పేరు తెచ్చుకుంటారో అలాంటి వారే ఆ లోకంలో అడుగు పెడతారు. మిగిలిన ఎవరు కాదు, మిగిలిన ఎవ్వరు కాదు, ఎవ్వరు కాదు. ఆ లోకంలో అడుగు పెట్టాలి అంటే ఇదిగో బంగారము కంటే విలువైనటువంటి వాటిని నీ జీవితంలో కలిగి ఉంటే, నీ జీవితంలో కలిగి ఉంటే అప్పుడు you can step into this place. ఈ లోకాన్ని నువ్వు అడుగు పెట్టవచ్చు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు.
ఒక అద్భుతమైన పాట ఉంటుంది, నాకై యేసు కట్టెను సుందరము బంగారిల్లు, కన్నీరు లేదు కలత లేవు, యుగ యుగములు పరమానందం. పరమాన్నం కాదు, పరమానందం. పరలోకంలో పరమానందం ఉంటుంది, ఆనందముతో ఉంటాం. ఎందుకు? ఆడ ప్రతిదీ కూడా విలువ కలిగింది. ప్రభువును ముఖాముఖిగా చూస్తుంటాం, ఆకలి లేదు, బాధ లేదు, చింత లేదు. అలాంటి అమూల్యమైన నగరంలోకి వెళ్ళాలి అంటే you and I need this incalculable things in our lives. మన జీవితంలో వెలకట్టలేనివి ఇలాంటివి. ఆత్మ, నీ ఆత్మ విషయంలో జాగ్రత్త, వాక్యాన్ని చదువుతూ పరిశుద్ధంగా జీవిస్తూ వాక్యానుసారమైన బ్రతుకు. మూడవదిగా నీ శోధనల మధ్య నీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ. నాలుగవదిగా నీవు మంచి పేరును సంపాదించుకున్న వ్యక్తివైతే you can go to the heaven. పరలోకానికి మనం వెళ్ళగలం. దేవుడు అంటాడు, ఆ లోకము ఆ ప్రకాశమైన లోకం, పరిశుద్ధులు ఉండే లోకం, ప్రభువు నిర్మించినటువంటి లోకం. దేవుని బిడ్డలారా, అసలు ఊహించుకోలేమండి ఆ లోకాన్ని, ఊహించుకోలేము. ఎందుకంటే దేవుడు కలుగాక అంటేనే భూలోకం కలిగిందండి. కలుగునుగాక అంటే దేవుడు నిర్మించిన పట్టణం అంటది, దేవుడు కట్టిన పట్టణం అంట. అబ్బో ఇంకెట్లా ఉంటుందో. నోటి మాటతో కలిగినటువంటి భూమిని కొనడానికే మన దగ్గర డబ్బు లేకపోతే ఇంకా పరలోకంలో దేవుడు నిర్మించినటువంటి భవనాలు ఉన్నాయంట. అందుకే ప్రకటన గ్రంథంలో ఆ వివరణ చూస్తే అర్థం కాదు మనకు. ఎందుకు తెలుసా? It is impossible to have that type of building. కానీ అది పరలోకంలో ఉంది, పరలోకంలో ఉంది. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఆ అమూల్యమైన ఆ లోకంలోకి ప్రవేశించాలి అంటే నీ జీవితంలో బంగారము కంటే విలువైనవి, అపరంజి కంటే విలువైనవి, ఓఫీరు బంగారము కంటే విలువైన ఈ నాలుగిటిని నువ్వు నేను కలిగి ఉండాలి. If we are not having that, ఈ నాలుగు లేకపోతే, ఒకటి నీ ఆత్మ విషయంలో నువ్వు జాగ్రత్త, రెండోదిగా అనుదిన వాక్యాన్ని చదివి వాక్యం ద్వారా నీ జీవితాన్ని సరి చేసుకుంటూ, మూడోదిగా ప్రతిరోజు విశ్వాసంతో జీవిస్తూ శోధనల మధ్య దేవుని బిడ్డగా జీవిస్తూ, నాలుగవదిగా లోకంలో మంచి పేరు తెచ్చుకునే వ్యక్తిగా ఉంటే పరలోక రాజ్యంలోకి మనం ప్రవేశిస్తాం. అందుకే దేవుడు అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలోకి ప్రవేశించడు. ఈరోజు ఒకవేళ ప్రార్థన చేస్తున్నాను కాబట్టి పరలోకానికి వెళ్తాను, దేవుని వాక్యం చదువుతున్నాను కాబట్టి పరలోక ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోక రాజ్యంలోకి ప్రవేశించడు. నా తండ్రి చిత్త ప్రకారం చేసేవాడే పరలోకంలో ప్రవేశిస్తాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా మన జీవితాల్లో ఈ నాలుగిటి విషయాల్లో మనం ఆలోచన చేద్దాం. ఎక్కడ మనం సరి చేసుకోవాలనో సరి చేసుకుంటూ అమూల్యమైన లోకానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. బంగారము కంటేను, ఓఫీరు బంగారము కంటేను, మేలిమి బంగారము కంటేను విలువైనటువంటివి ఈ నాలుగిటిని గురించి దేవుడు మనతో మాట్లాడుండగా, ఏది నీ జీవితంలో మిస్ అయిపోయిందో, ఏది నీ జీవితంలో లేదో దేవుని ఎదుట సరి చేసుకొని అది మనం కలిగి ఉండునట్లుగా మనం ఈ దినాన ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందా. ఎక్కడ దేవుడు నీతో మాట్లాడాడు, ఎక్కడ హెచ్చరించాడు, ఎక్కడ నీ జీవితాల్లో తప్పు ఉంది సరి చేసుకొని మాట్లాడాడు. ఇది నీ సమయం, నీ దేవునితో మాట్లాడి సరి చేసుకునే సమయం. లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలారా, మీరు కూడా ప్రార్థించండి. హల్లెలూయా.
దేవానికి స్తోత్రాలు, దేవానికి వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. హల్లెలూయా. ఈరోజు మాతో మీరు మాట్లాడిన మీ మాటను బట్టి వందనాలు, శక్తి కలిగిన మీ మాటలను బట్టి వందనాలు, మహిమ కలిగిన మీ మాటలను బట్టి వందనాలు, అమూల్యమైన నీ మాటలను బట్టి వందనాలు, గతించనటువంటి నీ మాటలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, మా జీవితాల్లో బంగారము కంటే తండ్రి ఓఫీరు బంగారము కంటే అపరంజి కంటే కోరదగినవి ఏవో, శ్రేష్టమైనవి ఏవో మీరు మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, సర్వలోకాన్ని సంపాదించుకుంటూ మా ఆత్మను మేము నరకానికి తీసుకొని పోయేటువంటి తండ్రి జీవిత విధానం మేము కలిగి ఉంటే నాయనా క్షమించండి, క్షమించండి. ఎవరు ఏ పాపమును బట్టి వాళ్ళ ఆత్మను నరకానికి నడిపించే వ్యక్తులుగా ఉన్నారో, సూసైడ్, సెల్ఫ్ సూసైడ్ నాయనా, స్పిరిచువల్ సూసైడ్ తండ్రి ఒక వ్యక్తి జీవితంలో జరుగుతుందని మీరు మాట్లాడారు ప్రభా. యేసయ్యా, మా జీవితాల్లో ఏ పాపం మేము చేస్తూ మేము తన్ని నరకానికి వెళ్ళేటువంటి ఆత్మగా మా ఆత్మను మార్చుకుంటూ ఉంటే ఇప్పుడు నీ రక్తం మమ్మల్ని కడుగును గాక. దేవా, నీ స్వరక్తమిచ్చి మమ్మల్ని సంపాదించుకున్నారు ప్రభా. మేము తొట్టిల్లకుండా కాపాడబడుదుము గాక, పడిపోకుండా క్రీస్తు అనే బండ పైన స్థిరముగా ఉందుముగాక, స్థిరముగా ఉందుముగాక, స్థిరముగా ఉందుముగాక. దేవా దర్శించండి ప్రభా. మా జీవితాల్లో తన్ని విస్తారమైన మేలిమి బంగారం కంటే కోరదగిన నీ వాక్యాన్ని, విస్తారమైన మేలిమి బంగారము కంటే కోరదగిన నీ వాక్యాన్ని ప్రతిరోజు చదివి ప్రతిరోజు గొప్ప లాభమును పొందుకొందుముగాక, గొప్ప లాభం మేము పొందుకొందుముగాక. వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, ఉద్యోగ వ్యాపారాల్లోను, ఆత్మీయ జీవితంలో ఈ వాక్యము మాకు ఒక దిక్సూచిగా ఉండునుగాక, ఒక కంపాస్గా ఉండి మమ్మల్ని నడిపించునుగాక. దేవా, మా జీవితాన్ని చూపించే అద్దమై నీ వాక్యం మా ఎదుట పనిచేయునుగాక. దేవా నీకే స్తోత్రాలు ప్రభా. దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మా జీవిత ప్రయాణాల్లో శోధనల మధ్య, శ్రమల మధ్య మా విశ్వాసాన్ని మేము కాపాడుకున్నప్పుడే మీ ఎదుట మెప్పు ఘనత కలుగుతుందని మీరు సెలవిచ్చారు ప్రభా. అమూల్యమైన విశ్వాసమునైనా, శుద్ధమైన సువర్ణము కంటే విలువ కలిగిన విశ్వాసమునైనా, ఈ విశ్వాసము మా జీవితాలు మేము కలిగి ఉందుముగాక, స్థిరముగా ఉందుముగాక. ప్రతి శోధనలో దేవుని పైన మా విశ్వాసము సన్నగిలిపోకుండా ఉండునుగాక. నమ్మకంతో, విశ్వాసంతో, పట్టుదలతో మేము జీవించుదుముగాక. నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించుననే మాట ప్రతి క్షణము మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా పరిచర్యలో నెరవేరునుగాక. నాయనా, మా జీవితాల్లో ఎక్కడ మేము చెడ్డ పేరు తెచ్చుకున్నా, ఎవరి దగ్గర మాకు చెడ్డ పేరున్నా, ఏ విషయాల్లో చెడ్డ పేరున్నా, యేసయ్యా మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా కడుగునుగాక.
దేవా దర్శించండి, దర్శించండి. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఏ డిస్టర్బెన్స్ ఇక్కడికి వచ్చారో, ఏ యొక్క ఆలోచనలు వారిని వేధిస్తున్న ఇక్కడికి వచ్చారో నాయన, ఏ యొక్క అనారోగ్య పరిస్థితులు వారిని బాధిస్తూ ఇక్కడికి వచ్చారో, లైవ్లో చూస్తున్నారు, ఇప్పుడు నా దేవుని యొక్క శక్తి దిగి వచ్చును గాక. అద్భుతములు చేసే నా దేవుని శక్తి, సూచక్రియలు జరిగించే నా దేవుని శక్తి, వింతలు మహత్కార్యాలు జరిగించే నా దేవుని శక్తి ఇప్పుడు దిగి వచ్చును గాక, దిగి వచ్చును గాక, మమ్మల్ని ఒక్కొక్కరిని తాకునుగాక. Let we be healed in Jesus name. ప్రతి అనారోగ్యం నుంచి స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. స్వస్థత యేసయ్య గాయములోని శక్తిని బట్టి కలుగునుగాక. అదేవిధంగా నాయనా, జీవిత సమస్యలు, ఇదే సమస్య గుండా వెళుతున్నా ఆ సమస్యల ఒక త్రోవ ఏర్పడునుగాక, ఒక సమస్యకు పరిష్కారం వచ్చునుగాక. తండ్రి ఏది వారి వేధిస్తూ ఉందో, చింత గురి చేస్తూ తండ్రి నలిపివేస్తుందో, ఇప్పుడు నీ శక్తి దిగివచ్చునుగాక. ఆ అపవాది శక్తుల యొక్క క్రియలు లయమైపోవునుగాక. దేవానికే స్తోత్రం, స్తోత్రము తండ్రి. ఏ యొక్క పోరాటం గుండా వెళుతున్నా యేసు నామమందు వీరిదే జయముండునుగాక. మా ప్రతి పోరాటంలో మాకు జయము కలుగుతూనే ఉండునుగాక. మా ఎదుట సాతాను, సాతాను సంబంధికులు నీ దేవుడు గొప్ప కార్యములు చేయునన్న నీ మాట ప్రకారము, నీ కార్యము సఫలమగునన్న మాట ప్రకారము, నీ సంతోషం వృద్ధి పొందిస్తానన్న మాట ప్రకారము మేము ఆశీర్వదించబడుదుముగాక, దీవించబడుదుముగాక. మా జీవితాల్లో మీ కార్యాలు జరిగించుమని, మీ రక్తపు కంచె దేవదూతల పరిచర్య మాకు అనుగ్రహించుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.